10వ తరగతి విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనబరిచి 10 ఫలితాల్లో సిద్దిపేట జిల్లాను రాష్ట్రంలో మొదటి స్థానంలో నిలపాలని జిల్లా విద్యాధికారి శ్రీనివాస్ అన్నారు. ప్రతి పాఠశాలలో మంచి అనుభవం ఉన్న ఉపాధ్యాయులు ఉన్నారని చెప్పారు. ఉపాధ్యాయులే కాకుండా విద్యార్థుల తల్లిదండ్రులు కూడా వచ్చే 2 నెలలు తమ పిల్లల చదువులపై దృష్టి పెట్టాలన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం దుంపలపల్లి హైస్కూల్లో ఎంఈఓతో కలిసి డీఈవో శ్రీనివాస్ పేరెంట్స్ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులు నాణ్యమైన విద్యను అభ్యసించడానికి కావలసిన అన్ని మౌలిక వసతులు కల్పించామన్నారు. గత 2 సంవత్సరాల క్రితం 10 ఫలితాల్లో సిద్దిపేట జిల్లా రాష్ట్రంలో మొదటి స్థానంలో ఉందని, గత సంవత్సరం కొంత వెనుకబడిందన్నారు. అధ్యాపకుల నుండి కానీ పాఠశాల నుండి కానీ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తల్లిదండ్రులు విద్యార్థులు తమ దృష్టికి తీసుకువస్తే వెంటనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం నూతన విద్యా కమిటీ ఏర్పాటుకు నోటిఫికేషన్ విడుదల చేశారు. కార్యక్రమంలో మున్సిపల్ 4వ వార్డు కౌన్సిలర్ ఇల్లందుల శ్రీనివాస్, విద్యా కమిటీ చైర్పర్సన్ శోభ పాల్గొన్నారు.
విద్యార్థి యొక్క ప్రగతి ఏ విధంగా ఉంది, టీచర్లు ఎలా చెప్తున్నారు అని తెలుసుకోవడానికి అని చెప్పేసి ఉద్దేశించినటువంటి ఈ సమావేశం ఇది మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని పాఠశాలలు కూడా ఈరోజు ప్రతి నెల మూడో శనివారం నాడు జరుపుకోవడం అనేది జరుగుతూ ఉంది. కాకపోతే మనము ఏ స్కూళ్ళలో పోయినా కానీ ఉన్నటువంటి స్ట్రెంత్లో 50% పేరెంట్స్ కూడా రాకపోవడం అనేది అది బాధాకరమైన విషయం. ఎందుకంటే నెలలో ఒక రోజు ఒక గంట సేపు మాత్రమే ఈ సమావేశం ఉంటుంది కాబట్టి, ఎందుకంటే మీ పిల్లల గురించి మీరు ఒక గంట సేపు కేటాయించకపోవడం అనేది అది మంచి పరిణామం కాదేమో అని అనుకుంటా. ఎందుకంటే మీ పిల్లల గురించి శ్రద్ధ ఒక టీచర్కే కాదు, మీకు కూడా 100% వాళ్ళకి ఎంత ముందు బాధ్యత ఉందో మీకు కూడా అంత బాధ్యత ఉండాలి. ఎన్నో పనులు ఉంటాయి మనకు. అందరూ మన పాఠశాలకు వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా బిలో పావర్టీ లైన్ పిల్లలు వస్తారు కాబట్టి, వ్యవసాయ కుటుంబాలు కావచ్చు, కూలి పని చేసుకుంటారు కావచ్చు, వాళ్ళే వస్తారు ఇక్కడికి. కానీ వాళ్ళకు ఉండొచ్చు, వాళ్ళకు వాళ్ళ పరిస్థితుల ప్రభావంతో వాళ్ళు వేరు వేరు పనులకు పోతుండొచ్చు. బట్ అయినప్పటికీ కూడా వాళ్ళ పిల్లల గురించి వాళ్ళకు ఒక ప్రతి నెలలో ఒక గంట సేపు కేటాయించాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాం.